కాకర్ల సురేష్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ఎనిమిది మండలాల్లో కొండాపురం మండలం ఒకటి. కొండాపురం మండలంలో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బ్రిటిషర్స్ కాలం నాడు రెండు వేల ఐదు వందల ఎకరాలతో ఒక ఫాము ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష అప్పట్లోనే. దాంట్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కాంపోజిట్ లైఫ్ స్టాక్ ఫామ్ ఒకటి అందులో ఏర్పాటు చేసి ప్రఖ్యాతమైన జొడిపి బ్రీడ్, నెల్లూరు జొడిపి బ్రీడు దాదాపుగా ఇప్పుడు తొమ్మిది వందల అరవై ఎనిమిది నెంబర్లు అక్కడ షీప్స్ అక్కడ ఉన్నాయి. అలాగే ఒంగోలు క్యాటిల్ త్రీ సిక్స్టీ ఎయిట్ numbers ఉన్నాయి. రీజన్ ఇవన్నీ చెప్పడం అధ్యక్ష, నేను దాని ఆ ఫామ్ ప్రాధాన్యత గురించి చెప్పడానికి చెప్పడం జరుగుతోంది. అలాగే మనకు రెండు వేల పదిహేనులో మాజీ ఉపరాష్ట్రపతి అలాగే టూ టైమ్స్ ఎమ్మెల్యేగా చేసిన వెంకయ్యనాయుడు గారు కాన్స్టిట్యున్సీ అధ్యక్ష అది మొదట్లో ఆయన రెండు వేల పదిహేనులో ఇది ఎన్కేబీసీ నేషనల్ కామధేను బ్రీడింగ్ సెంటర్ని స్టార్ట్ చేయడం జరిగింది. రెండే బ్రీడింగ్ సెంటర్లు ఉన్నాయి అధ్యక్ష ఇండియా మొత్తం మీద. ఇది రెండోది, ఒకటి మధ్యప్రదేశ్లో ఉంది, ఒకటి ఇక్కడ ఉంది మనకు. ఇందులో దాదాపుగా బ్లాక్ క్యాటిల్ ఐదు five breeds, white cattle fourteen breeds మనం ప్రొటెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. నూట టోటల్గా దాదాపుగా నాలుగు వందల ఇరవై పైన బ్రీడ్స్ నెంబర్స్ని మనం ఇక్కడ ప్రొటెక్ట్ చేసి ఉంచడం జరుగుతూ ఉంది. ఈ రీసెంట్గా అంత ముందు కాలంలో బ్రెజిల్కి కూడా టూ టూ మిలియన్స్ డాలర్స్ తోటి మనం ఒంగోలు బ్రీడ్ని సెల్ చేయడం జరిగింది అక్కడి నుంచి. ఇక్కడున్న మాకు మేజర్ ఇష్యూస్ వాటర్ ప్రాబ్లం అధ్యక్ష. ఆ రోజున రెండు వేల పదిహేనులో పెట్టినప్పుడు వాటర్ గురించి పెద్దగా ఆలోచన చేయలేదు. తర్వాత వాటర్ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది, కానీ అది పలు రాజకీయ కారణాల వల్ల వాటర్ ప్రాజెక్ట్ ముందుకెళ్ళలేదు. దగ్గరే ఉన్న రాళ్లపాడు రిజర్వాయర్ నుంచి అక్కడ ముఖ్యంగా నేను నోటీస్ చేసింది వాటర్ ఇష్యూ ఉంది అధ్యక్ష. కనీసం మేత కూడా పండించుకోలేని పరిస్థితి రెండు వేల ఐదు వందల ఎకరాలు ఉన్నా కూడా దాని మీద కొద్దిగా ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని కంప్లీట్గా రీషేప్ చేసి కంట్రోల్లో తీసుకోవాల్సిన అధ్యక్ష అవసరం ఉందని మంత్రి గారికి విన్నవించుకుంటా ఉన్నాను. అలాగే స్టాఫ్ స్కేర్సిటీ కానీ ఒక రెవెన్యూ మోడల్ బిల్డ్ చేసుకోవచ్చు అధ్యక్ష. అక్కడ పీ త్రీ మోడల్ కానీ పీ ఫోర్ మోడల్లో కానీ మనం రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఇంత కెపాసిటీ ఉన్న దాంట్లో బిల్డ్ చేసుకొని అలాగే ఒక వెటర్నరీ కాలేజీ కానీ అక్కడ కానీ పెట్టగలిగితే మనం దానికి సరైన సూటబుల్, ఈ ఐదు జిల్లాల్లో వెటర్నరీ కాలేజీ లేదు కాబట్టి సూటబుల్ ప్లేస్ కింద ఉంటుంది అధ్యక్ష. దాని గురించి మంత్రి గారికి విన్నవించుకుంటా ఉన్నాను. అలాగే అనిమల్ షెడ్స్ ఎక్కువ లేవు, వాటి గురించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ కానీ ఒక త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అయితే వాటర్ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అధ్యక్ష. దగ్గర నుంచి నీళ్లు ఉన్నాయి, వాటర్ సోర్స్ మనకు, అది కానీ తెచ్చుకోగలిగితే చాలా ఇబ్బందులు తీరిపోతాయి అక్కడ. దయచేసి మంత్రి గారికి విన్నవించేది ఒకసారి ఆలోచన చేసి అది ఉదయగిరి నియోజకవర్గానికి కూడా ఎంతో ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన ఇచ్చిన వారు అవుతారు. దాని గురించి ప్రత్యేకంగా దృష్టి పెట్టమని మనం మనం చేసుకుంటాం.